ఈరోజు మున్సిపల్ పర్మనెంట్ వర్కర్స్ పట్ల ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ గారి వైఖరిని నిరసిస్తూ డ్యూటీల అనంతరం ఈ నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కమిషనర్ గారికి వర్కర్స్ అంటే చాలా చిన్న చూపు ఉంది. ఎక్కడైనా కానీ యూనియన్లన్నా ట్రేడ్ యూనియన్లన్నా అధికారులతో సంప్రదించేటువంటి హక్కు ఉంటుంది. ఆ హక్కు మేరకే అధికారులను వర్కర్స్ రిప్రజెంట్ చేస్తారు, వర్కర్స్ కలుస్తారు. అయితే మన కమిషనర్ గారేమో వర్కర్స్ని చూస్తే ఆయనకెందుకో ఒక విధమైనటువంటి ఇరిటేషన్లోకి వెళ్ళిపోయి గెట్ అవుట్ అంటాడు, వెళ్ళిపోండి అంటారు, మీరు పనులు చేయకుండా ఇక్కడికి ఎందుకు వచ్చారంటాడు. పనులు చేసి పనులు చేసిన తర్వాత డ్యూటీలు అయిపోయిన తర్వాత సమస్య ఏదైనా ఉంటే కమిషనర్ చెప్పడానికి వస్తారు. ఇది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఆనవాయితీ. ఈ ఆనవాయితీని కాదని ఈయన ఒక కొత్త ధోరణి ఏదో మరి ఎన్నడూ చూడనటువంటి ఎన్నడూ ఎరగనటువంటి ఒక పద్ధతికి ఇవాళ మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడ ఆయన చర్యలు ఉండడం అనేటువంటిది సముచితమైనటువంటి విషయం కాదని చెప్పేసి మేము మనవి చేస్తూ ఉన్నాం. ఇవాళ హక్కు, కార్మికుల హక్కు, మిమ్మల్ని కలిసేటువంటి హక్కు ఉంది. మీరే చెప్పినారు. ఏమని చెప్పినారు? మీరు ఎస్బీఐ నుంచి యాక్సిస్ బ్యాంక్కి అకౌంట్ మార్చుకోవాలని మీరు అడిగితే మాకు అది విల్లింగ్ లేదు, మేము ఎస్బీఐలోనే కొనసాగిస్తాము మా అకౌంట్లోని మేము చెప్తే దాన్ని మీరు రెండు మూడు రోజుల లోపల మీ విల్లింగ్ను మీ యూనియన్ తరపున రాతపూర్వకంగా ఏమని చెప్తే మిమ్మల్ని కలవడానికి వచ్చినాం. కలవడానికి వచ్చినంత మాత్రానే ఆ మైన వర్కర్స్ను గెట్ అవుట్ అనడము, ఏదో నీచమైనటువంటి పురుగుల్లాగా చూడడము, మనుషులు కాదా వీళ్ళు ఏమైనా, వీళ్ళకు ఒక డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేది ఉండదా, డిగ్నిటీ ఉండదా?
ఫెటర్నిటీ అనేది ఉండదా? రాజ్యాంగం అందరికీ కల్పించింది కదా హక్కులు, రిప్రజెంట్ చేసేటువంటి హక్కు కల్పించింది, సంప్రదింపులు చేసేటువంటి హక్కు కల్పించింది. రాజ్యాంగ పరంగా లేకపోతే ట్రేడ్ యూనియన్ యాక్ట్ల ప్రకారం కూడా మిమ్మల్ని కలిసేటువంటి అధికారము, హక్కు వర్కర్స్కి ఉంటుంది. వర్కర్స్కి అధికారికి ఉండాల్సినటువంటి రిలేషన్ని రిలేషన్ లాగా మెయింటైన్ చేయకోకుండా ఏదో ఒక శత్రుపూరితమైనటువంటి వైఖరితో కమిషనర్ గారు వ్యవహరించడం అనేటువంటిది సముచితం కాదు. ఆయన ఇప్పటికైనా ఆయన వైఖరిని మార్చుకోవాలి. లేకపోతే పై అధికారుల దృష్టికి కూడా మేము దీన్ని తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఇవాళ ఎందుకంత తక్కువ చూపు? పనులు చేయకుండా ఉంటే, వాళ్ళు పనులు చేయకుండా ఉంటే పారిశుద్ధ్యం జరుగుతూ ఉందా? పనులు చేయడానికి సజావుగా కావాల్సినటువంటి పరిస్థితులు క్రియేట్ చేయాల్సినటువంటి పరిస్థితి మీ మీద ఉంది, అధికారుల మీద ఉంది. వాళ్ళకి కావాల్సిన సామాగ్రి కావచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి పాత్రలు కావచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి వసతులు కావచ్చు, ఇవన్నీ కల్పించిన తర్వాత పనులు ఎందుకు చేయరు? పనులు చేయకుండానే చేస్తారా? అంటే మీరు పనులు చేయలేదు అంటే పనులు చేయకుంటే దొంగల దొంగల మాదిరి ఉండి జీతాలు తీసుకుంటున్నారా? ఇదేం వ్యవహారం? ఒకవేళ తప్పు చేస్తే, ఎవరన్నా పని చేయకపోతే ఎస్ వాళ్ళని శిక్షించండి, పని చేయకపోతే శిక్షించండి, సాకులు చెప్తే శిక్షించండి, మీకు అధికారం ఉంది కదా. కానీ అధికారం ఉందని చెప్పేసి, కొరడా చేతిలో ఉందని చెప్పేసి ఎట్లంటే అట్లా జులిపిస్తామంటే అది సరైనటువంటి పద్ధతి కాదు. ఆ పద్ధతికి స్వస్తి చెప్పాలని చెప్పేసి ఏఐటీయూసీగా, ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.